Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఇన్ని రోజులైతే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. అందరూ ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లల టిఫిన్ బాక్స్లోకి చక్కగా గార్లిక్ ఆలు ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పట్లాగే మీ సపోర్ట్ అనేది ఇస్తారని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక టీ స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేయించిన అవసరం లేదు, పచ్చివే తీసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు కాస్త ఎక్కువ తీసుకుంటే ఫ్లేవరు బాగుంటుంది. అలాగే దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. పిల్లలకి చేస్తాం కాబట్టి కాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తటి పొడిలాగా. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక రెండు ఆలుగడ్డలు తీసుకుని వాటికి చెక్ తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఆలుగడ్డలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, ఆవులు, జీలకర్ర వేసుకుని కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుని దీంట్లోనే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల్లో మనకు ఆలుగడ్డ అయితే కుక్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఆలుగడ్డలు అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ధనియాల పొడి ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది కూడా వేసుకుని చక్కగా ఒకసారి మళ్ళా కలుపుకోవాలి. మనం ఇది కాస్త పెద్దవాళ్ళకి చేస్తున్నట్లయితే రైస్ దీంట్లోకి మసాలా అలాగే కారం కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఈ ఇంత కారం ఇది వేసుకుంటే సరిపోతుంది, ఇంకా మసాలాలు అవి వేయనవసరం లేదు. దీన్ని మంచిగా ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ పాటు మళ్ళీ కుక్ అవనివ్వాలి. మనం రైస్ ఇంకా కాస్త ఎక్కువ చేయాలనుకుంటే కనుక తీసుకున్న ప్రతి ఒక్కటి కూడా కొంచెం కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఒక కప్పు రైస్కి అయితే చేశాను. ఇది ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి.
ఇవైతే ఆలుగడ్డలు ఇంకా వెల్లుల్లిపాయది కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కుక్ చేసుకున్న రైస్ ఒక కప్పు వేసేసుకుని ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి ఆ ఆలుగడ్డకి కరెక్ట్ సరిపోయింది కదా. ఒకవేళ మనం కాస్త ఎక్కువ రైస్ చేయాలనుకుంటే కనుక అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కాస్త కాస్త ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా స్టవ్ ఆపేసి దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే స్టవ్ బంద్ చేసిన తర్వాత నిమ్మరసము ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే వేసుకోవాలి. మంట మీద ఉన్నప్పుడు వేస్తే కనుక రైస్ చేదనిపిస్తుంది నిమ్మరసం వేయడం వలన. కాబట్టి స్టవ్ ఆపేసి అప్పుడు ఇది వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రైస్ని చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇందులో మసాలాలు ఏమీ వేయలేదు, ఓన్లీ గార్లిక్, ధనియాలు వేసాము, జీలకర్ర. ఇవి హెల్త్కి చాలా మంచిది. గార్లిక్ పిల్లలకి జలుబు దగ్గు ఉన్నా కూడా ఇలా గార్లిక్ రైస్ అయ్యి చేసి పెట్టడం వలన వాళ్ళకి కాస్త ఉపశమనం అయితే ఉంటుంది. సో ఇంకా ధనియాలు జీలకర్ర గురించి చెప్పవసరం లేదు, అవి కూడా మంచిదే కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా పిల్లలకి మంచి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. సో మరి మీరు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.